శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా గ్రంథాలయ చైర్మన్ రెడ్డి వారి గురవారెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం అందరికీ నమస్కారం గత రాష్ట్ర జరిగినప్పుడు జరిగిన నష్టానికన్నా మరి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ ఒక ఆటవిక పాలన జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో జరిగిన నష్టం అత్యంత దారుణమైన నష్టం ఈ ఆంధ్ర రాష్ట్రానికి జరగడం జరిగింది మరి మీకు అంతా కూడా తెలుసు మరి మొన్నటి ఎన్నికల్లో సమర్థత మీద నమ్మకంతో ఒక విజనరీ నాయకుడి మీద ఉన్నటువంటి నమ్మకంతో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది మరి పద్దెనిమిది నెలల కాలం పూర్తయింది మరి మీకు తెలుసు ఆ రోజు వైసీపీ పాలన జగన్మోహన్ రెడ్డి నాయకత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిశ్రమలు వెళ్ళగొట్టడం జరిగింది మరి వాటిని కూడా రాష్ట్రాన్ని అధపాతాలను తొట్టేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు మరి రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థల్ని కొల్లబడడం జరిగింది అన్ని వ్యవస్థల్ని నాశనం చేయడం జరిగింది వీటన్నింటి పర్యావరసనమే పెట్టుబడులను వెల్లగొట్టడం మరి వాటన్నింటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగాడిన పెడుతూ సమర్థవంతమైన నాయకుడిగా ఒక ప్రిజనరీ లీడర్ జగన్మోహన్ రెడ్డి విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు అనే దానికి నిదర్శనమే ఈ పద్దెనిమిది నెలల పరిపాలనలో మరి చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున గాడిని పెడుతూ మరి ఈ రోజు పెట్టుబడుల్ని ఆకర్షించే దాంట్లో భాగంగా నిరంతరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి దేశ విదేశాల్లో నిరంతరం సంప్రదింపులు తిరుగుతూ ఆ పెట్టుబడి ప్రపంచ స్థాయి కంపెనీలను ఆకర్షిస్తూ వాళ్ళకి కావలసినటువంటి వస్తువులను కల్పిస్తూ వాళ్ళు మెప్పించి ఒప్పించి ఈ రాష్ట్రానికి తీసుకొస్తా ఉన్నారు అదేవిధంగా ఐటీ శాఖ మంత్రి వర్యులు యువనేత భవిష్యత్ నేత అయినటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారు నిరంతరం కూడా ఒక వ్యూహంతో పనిచేస్తూ ఎల్లవేళ్ళ పెట్టుబడిదారులతో దారులతో సంప్రదిస్తూ విదేశాల్లో పర్యటిస్తూ ఇక్కడ పారిశ్రామిక సిఐఏఎస్ సదస్సులు పెడుతూ వీటన్నిటిని చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం తీసుకొచ్చి లక్షాది కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకురావడం నిదర్శనమే మొన్నటికి మొన్న వైజాగ్లు సమ్మిట్టు మీకంతా కూడా తెలుసు మరి ఒక్కరోజే సుమారు పదమూడు లక్షల పైచలు కోట్లు రావడం జరిగింది పెట్టుబడులు వాటన్నిటికి ఎంఐఎలు కుదుర్చుకోవడం జరిగింది ఆనాడు చంద్రబాబు గారి నాయకత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి ఆనాడు స్పీడ్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరుతో పెట్టుబడులు తీసుకొస్తే మరి ఈ పద్దెనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం మామ శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మామశ శ్రీ నారా లోకేష్ రాజు గారి సారథ్యంలో మరి ఈ రోజు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పేరుతో ఎక్కడికెక్కడ సరళీకతంగా వాళ్ళకి అనుమతులు ఇస్తూ పెట్టుబడులు ఆకర్షించే మార్గంలో భాగంగా ఈరోజు మీరంతా కూడా చూస్తున్నారు ఈ రోజు భూగుల్ ప్రపంచ స్థాయి సంస్థ ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు వైజాగ్ లో పెట్టడం జరిగింది అదేవిధంగా కాంటిక్ జన్ అనే కంపెనీ మరి అదేవిధంగా ఏషియన్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ అదేవిధంగా మైక్రోసాఫ్ట్ అదేవిధంగా టీసీఎస్ కావచ్చు టెక్ మహేంద్ర కావచ్చు లాంటి ఎన్నో పేరుని గెలిగినటువంటి ప్రపంచ స్థాయి కంపెనీలు అన్ని కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూడడానికి నిదర్శనమే గౌరవ ముఖ్యమంత్రులు విజనని నాయకుడైనటువంటి అయినటువంటి నారా చంద్రబాబు గారి నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకం నమ్మకం మరో లోకేష్ బాబు గారి సామర్థ్యం మీద ఉన్నటువంటి అచ్చరించలేని విశ్వాసం రోజు పెట్టుబడిదారులంతా కూడా వచ్చి లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడాన్ని జీర్ణించుకునేటటువంటి ఒక జంగిల్ రాజు అయినటువంటి సైకో అయినటువంటి అవగాహన లేనటువంటి అన్ని అవలక్షణాలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉన్నారు ఆయన జీర్ణించుకోలేక ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మీద చంద్రబాబు నాయుడు గారి మీద లోకేష్ గారి మీద పవన్ కళ్యాణ్ మీద విషం జిమ్లో పెట్టేటువంటి కార్యక్రమాన్ని వారు నిరంతరం తీసుకొస్తున్నారు వారి సోషల్ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు బాధ్యత కలిగినటువంటి ప్రజలు మన మేమంతా కూడా మరి ప్రజలకు వివరించాల్సిన పరిస్థితి దాంట్లో భాగంగా ఈరోజు ప్రజలందరికీ వివరిస్తావడం ఈ విధంగా పెట్టుబడులు వస్తున్నాయని ఆయన ఆయాంలో మీకు తెలుసు రాష్ట్రాన్ని అధాపాతాలను తొక్కేయడం జరిగింది దానికి నిదర్శనమే మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలు అట్లాంటి రాజధాని ధ్వంసం చేయడం అదేవిధంగా అమరావతిని అటికెక్కించడం పోలవరాన్ని పడకేయించడం మరి ఇవన్నీ జరిగింది వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారని నేను ప్రశ్నిస్తా ఉన్న సూతిగా మరి అదేవిధంగా ఆ యొక్క రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ నాశనం చేసి వ్యక్తిగత స్వేచ్ఛ అరించి ఎక్కడికక్కడ అణిచివేతలు గురి చేసింది వాస్తవం కాదా మరి వాటన్నింటి అన్నిటి ప్రజలంతా కూడా ప్రజాస్వామ్యయుతంగా మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బుద్ధి చెప్పి పదకొండు సీట్లకు పరిమితం చేసినా మరి వారిలో మార్పు రాలేదు అనేదానికి ఈ పద్దెనిమిది నెలల కాలంలో వారు వ్యవహరించినటువంటి తీరు వారు మాట్లాడుతున్న భాష వారు రెచ్చగొట్టే విధానం వీటన్నిటికి నిదర్శనాలని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను మరి ఇటువంటి వ్యక్తులను తరిమి కొట్టి ఇంకా కూడా పాత్ర వేయాల్సిన అవసరం ఉందని సందర్భంగా ప్రజలందరికీ గుర్తు చేస్తా ఉన్నాను సిక్స్ హామీలు ఇచ్చిన హామీలన్నిటిని దశల వారీగా అమలు చేసుకుంటూ వస్తున్నటువంటి జవాబుదారి ఒక పారదర్శకమైనటువంటి ప్రభుత్వం ఏమైనా ఉందంటే మాన్య శ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారాజు చంద్రబాబు గారి నాయకత్వంలో సారథ్యంలో కోట ప్రభుత్వాన్ని సగౌరవంగా చెప్తా ఉన్నాం తెలియపరుస్తా ఉన్నాం గుర్తు చేస్తా ఉన్నాం పెట్టుబడులు తీసుకొచ్చి ఆ సంపత్ ద్వారా ఖర్చు చేసేటటువంటి ఉంది అదేవిధంగా సిటీలో కంపెనీలు కావచ్చు కాకినాడలో కంపెనీలు కావచ్చు వీటన్నింటినీ తీసుకొచ్చి పెట్టిన పెట్టు పెట్టు మాస్టర్ కాకినాడలో తీసుకురావడం జరిగింది సుమారు పదమూడు వేల కోట్ల నుంచి పదహైదు వేల కోట్ల రూపాయలు అమెజాన్ కంపెనీ మరి అదేవిధంగా రెండు వేల ఇరవై తొమ్మిదికి వాళ్ళు పెట్టుబడులు పెట్టే పరిస్థితి అదేవిధంగా రెండు వేల నలభై ఇరవై నలభై ఏడు విజన్తో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి దేశంలోనే ప్రథమ స్థానంలో పెట్ట పెట్టే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొని నిరంతరం పనిచేస్తూ ఉన్నారు దానికి నిదర్శనాలే ఈ పద్దెనిమిది నెలల కాలంలో వచ్చినటువంటి పెట్టుబడులు అదేవిధంగా అభివృద్ధి సంక్షేమం అన్ని జోడుదులుగా ముందుకు పోతూ జవాబుదారీగా ప్రజలకు అవసరాలు కష్టాలు నష్టాలు తెలుసుకొని అమలు చేస్తున్నటువంటి ఒక జవాబుదారి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి మాన్యశ్రీ ముఖ్యమంత్రి వాళ్ళ నాయకత్వంలో ప్రేత ప్రభుత్వం కొనసాగుతూ ఉందని ప్రజలందరికీ తెలియపరుస్తామని దేహం చేయి